సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత గువ్వల బాలరాజును పోలీసులు అరెస్ట్ చేశారు. సోమవారం ఉదయం మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు అచ్చంపేట పర్యటనకు వెల్దండ మీదుగా వెళ్లేందుకు బయలుదేరారు. దాడులు జరిగే ప్రమాదం ఉందని ముందస్తు సమాచారంతో పోలీసులు గువ్వల బాలరాజును అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అచ్చంపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసిన గువ్వల బాలరాజు ఓటమి పాలయ్యారు. ఈ క్రమంలో ఓటమి తర్వాత తొలిసారి నియోజకవర్గానికి వస్తూ ఉండగా ఆయనను పోలీసులు అడ్డుకున్నారు. వెల్దండ వద్ద గువ్వల బాలరాజు కారును అడ్డుకున్న పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆయన అభిమానులు, బీఆర్ఎస్ కార్యకర్తలు వెల్దండ పోలీస్ స్టేషన్కు భారీగా తరలివచ్చారు. స్టేషన్ ముందు ఆందోళన చేశారు. తమ నాయకుడి అరెస్టు అక్రమమని గువ్వల బాలరాజును వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నినాదాలు చేస్తూ స్టేషన్ ముందు బైఠాయించారు. దీంతో పోలీస్ స్టేషన్ ముందు ఉద్రిక్తత నెలకొంది.
ప్రజానాయకులమైన మమ్మల్ని నిర్బంధించి పాలన కొనసాగించాలనే ప్రయత్నం వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి నా నియోజకవర్గం అచ్చంపేట నియోజకవర్గం లింగాల మండలం అంబటిపల్లి గ్రామంలో గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను నా సతీమణితో సహా కలిసి వెళ్తున్నటువంటి సందర్భంలో మధ్యలోనే పోలీస్ వారు మమ్మల్ని వెల్దండ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి ఉంచడం అనేది నిజంగా బాధాకరం, శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అచ్చంపేట నియోజకవర్గ ఓటర్, స్థానికుడు. వారి బాధ్యత ప్రత్యేకించి తన నియోజకవర్గమైనటువంటి, అంటే తాను పుట్టిన నియోజకవర్గం, ప్రజల ఆశీర్వాదము లేదంటే ఇంకోటో ఇంకోటో గెలిచిండ్రు, చాలా సంతోషం, పర్వాలేదు. కానీ తన సొంత నియోజకవర్గంలోనే జరుగుతున్నటువంటి దుర్మార్గాలను, ఆగడాలను నియంత్రించేటువంటి, కట్టడి చేసేటువంటి విషయంలో